Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది అయితే ఈరోజు బస్తీ వాళ్ళ తరపున కేసు వాదిస్తూ ఉంటుంది కదా. ఈరోజు కోర్టులో ఆనంది జ్యోతి ఇద్దరు కూడా గెలుస్తారు. ఎందుకంటే ఇక సునందాను ఒప్పించి ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా బస్తీ వాళ్లకు కావలసిన నివాసానికి అవసరమైన ఇల్లు, ఇక వాళ్ళ పిల్లలకు స్కూళ్ళు, ఇక ఆట స్థలాలు అవన్నీ కూడా సునంద గారు ఇప్పించేటట్లు ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా సునందాను ఒప్పించి కోర్టులో ఇక సునంద గారే ఇలా చెప్పారు కాబట్టి ఆ బస్తీలో ఇక ఆ పైపుల ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి ఇక అనుమతి ఇవ్వాలి అని ఇక కేసు అయితే వాదిస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అప్పుడే ఇక బస్తీ వాళ్ళైతే షాక్ అవుతారు. ఏంటి సునంద మేడం గారు మాకు ఇలా ఇల్లు, ఇక మా పిల్లలకు స్కూలు ఇవన్నీ ఇప్పిస్తానన్నారా? అయితే మేము తప్పకుండా ఆ ఫ్యాక్టరీ కట్టడానికి అడ్డురాము, మాకు కావలసింది మా పిల్లలకు చదువు, మాకు మంచి ఆహారం, ఇక మేము ఉండడానికి ఇల్లు, అవి ఉంటే చాలు, ఇక మేము మీ ఫ్యాక్టరీకి ఎలాంటి అడ్డు రాకుండా ఉంటాము అని ఇక అంటూ ఉంటారు ఆ బస్తీ వాసులైతే. అప్పుడే ఇక సునంద అయితే ఇక వీళ్ళందరినీ నేను ఆదుకుంటాను, కానీ మా పైపుల ఫ్యాక్టరీ ఈ బస్తీలోనే నిర్మించాలి, దానివల్ల ఇక మీకు చాలా లాభాలుంటాయి అని ఇక సునంద అయితే కోర్టులో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ ప్రజలు కూడా సరే అని ఒప్పుకుంటారు. ఇక ఆనంది ఇక జ్యోతి ఇద్దరు కూడా లాయర్ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంత త్వరగా వీళ్ళిద్దరూ ఇలా ఒప్పుకుంటారని నేను అస్సలు కూడా ఊహించలేదు. ఇక ఇద్దరి కూడా న్యాయం జరుగుతుంది, ఎవరు కూడా అన్యాయం కావట్లేదు. ఇక వీళ్ళకి కావాల్సింది సునంద మేడం ఇస్తానంటున్నారు. ఇక ఆ ఫ్యాక్టరీ నిర్మించడానికి ప్రజలు కూడా అడ్డు లేకుండా ఉంటామంటున్నారు. ఇక ముప్పై ఎనిమిది ఎకరాల ఆ బస్ ఆ బస్తీ మొత్తం కూడా సునంద మేడం పేరు మీదుగా ఉంది. దాంట్లో ఇక మేడం ఇలా పైపుల కంపెనీ పెడతానని ఇక మొత్తం కూడా తన ఆధీనంలోకి తెచ్చుకుంది. అలాంటి ఇప్పుడు ఆ బస్తీని సగ భాగం ఇక ఎనిమిది ఎకరాలు ఇలా బస్తీ వాసులకు వ్రాసిచ్చి వాళ్ళకు కావలసిన ఇల్లు అవన్నీ ఇక రాసిస్తానని సునంద మేడం ఈరోజు చెప్తుంది కోర్టులో. అప్పుడే ఇక అందరు కూడా చాలా సంతోషంగా ఇక ఇలా ఒప్పుకుంటారు. ఇక ఇద్దరు లాయర్లు గెలిచినందుకు కోర్టులో ఇక జడ్జి అయితే ఇద్దరిని అభినందిస్తూ ఉంటాడు. ఇక సునంద మేడం ఇలా మానవత్వంతో పేద ప్రజల్ని ఆదుకుంటుంది అని ఇక సునంద మేడాన్ని కూడా జడ్జి అయితే ఈరోజు కోర్టులో చాలా అభినందిస్తాడు. ఇక ఈ విధంగా కేసు గెలిచామంటూ ఎవరు ఓడి ఎవరు కూడా ఓడిపోలేదు, ఇద్దరం గెలిచాము, అందరికీ న్యాయం జరిగింది అని ఇక ఈరోజు ఆనంది జ్యోతి అయితే చాలా సంతోషంగా హగ్ చేసుకుంటారు. ఇక ఆనంది అయితే ఇలా సంతోషంగా ఇక ఆదిత్యను ఇక ఇలా దగ్గరికి వచ్చి హగ్ చేసుకొని ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా చాలా సంతోషంలో ఉంటారు ఈ రోజైతే. ఈ రోజైతే ఇలా జరుగుతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.